కొంతమంది స్నేహితులు అంటారు, నేను చెప్పింది ఏమంటారు, నేను చెప్పింది ఆన్ బతుకానికే తెలియదు. దేవుని ఆలోచన లేని ప్రజల జీవితాల్లో చాలా నష్టం కలిగింది. నేను ఆలోచన చెప్తా, నేను ఆలోచన చెప్తా అని చెప్పుకుంటూ వెళ్ళిన బతుకు కూడా పూర్తిగా నాశనం అయిపోయినట్లుగా వాక్య భాగాల్లో కనబడుతుందండి. 2వ సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 23వ వాక్యం. అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవుట చూచి గాడిదకు గంతగట్టి ఎక్కి తన ఊరునున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకొని ఉరి వేసుకొని చనిపోయెను. దేవునికి విరోధంగా ఉండే ఆలోచన ఏదైనా ఉన్నదా? అది మాత్రం ఎన్నటికెన్నటికి నిలువనే నిలువదు. గనుక దేవుని ఆలోచన మనకు కావాలి.